డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం ఇంకా కొన్ని కొత్త విషయాల్ని ప్రస్తావించేసుకుందాం. అంటే సమాజంలో అనాది కాలం నుంచి కూడా కొన్ని అర్థం లేనటువంటి పద్ధతులు ఏర్పడి ఉన్నాయి. అంటే అవగాహన లేకపోవటం వలన ఏర్పడ్డాయి. అవి ఏమిటి, మనం ఏ రకంగా ఉండాలి, పెద్దలు ఏం సూచించారు అనే విషయాల్ని మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తాను అన్నమాట. చాలా కాలం బట్టి ఏంటంటే ఈ సిద్ధాంతాల మధ్యలో సమన్వయాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. రకరకాల సిద్ధాంతాలు అన్నమాట. అవి ఎన్ని అయినా ఉండొచ్చు, ఎన్ని సిద్ధాంతాలైనా ఉండొచ్చు, పద్ధతులు ఉండవచ్చు. ప్రధానంగా ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ప్రధానంగా మూడు సిద్ధాంతాలు కనిపిస్తాయి. ద్వైతము, విశిష్టాద్వైతము, అద్వైతము అని మూడు సిద్ధాంతాలు ఉంటాయండి. క్లుప్తంగా ఏంటంటే ఇవి ఒక్కొక్క సిద్ధాంతాన్ని గురించి చాలా గ్రంథాలు ఉంటాయి. మనం క్లుప్తంగా మనకి ఏం అవసరమో అంతవరకు ముందు మనం గమనిద్దాం దాన్ని. ద్వైతము అంటే భగవంతుడు, జీవుడు, వీళ్ళిద్దరూ కూడా అలాగే ఉంటారు ఎప్పుడు కూడా. కల జీవుడు భగవంతుడు ఐక్యం అవటం అనేది ఉండదు. ఆయన ఆయనగానే ఉంటాడు, జీవుడు జీవుడుగానే ఉంటాడు. అయితే ఈ కర్మబంధాలని తొలగి చక్కగా ఆయన సమీపంలోకి వెళ్ళి ఆనందంగా ఉంటాడు అనేది ద్వైతం. అద్వైతం ఏంటంటే జీవుడు సాధన చేసిన తర్వాత భగవంతుడిలో ఐక్యమైపోతాడు. ఒక నీటి బుడగ నీటిలో కలిసిపోతున్నట్టుగా అలా తన నామరూపాలు మరిచిపోయి కూడా భగవంతుడిలో ఐక్యమైపోతాడు, ఆ అనంతమైనటువంటి శక్తిలో కలిసిపోతాడు అనేటువంటిది అద్వైతం అన్నమాట. క్లుప్తముగా చెప్తున్నాను నేను. విశిష్టాద్వైతం అంటే జీవుడికి కొన్ని లక్షణాలు ఉంటాయి, ఆ ఈశ్వరుడికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఈశ్వరుడు అంటే అక్కడ పరమాత్మ అన్నమాట. అది కేవలం శివుడు అని కాకుండా ఈశ్వరుడు అంటే ఎవరైతే వాళ్ళు ఆ పరమాత్మ ఉంటాడు. ఈ విశిష్టాలన్నింటికి కూడా అద్వైతం ఉంటుంది అని చెప్తారు. అంటే దీంట్లో కూడా ఏంటంటే జీవుడు జీవుడుగా వైకుంఠానికి వెళ్ళి అక్కడ ఉంటాడు చక్కగా ఆనందముగా, ఆయన అనుగ్రహాన్ని పొంది ఆయనకు ఉన్న లక్షణాలన్నీ వస్తాయి, అలాగే ఉంటాయి, జన్మ జర వ్యాధి మృత్యువులు ఉండవు, ఆనందంగా ఉంటాడు అని అవి చెప్తుంది. వీటి గురించి చాలా డీప్గా ఆలోచనలు అవన్నీ ఉంటాయి. సరే, అవన్నీ పక్కన పెడదాం అన్నమాట. ప్రస్తుతం మన సమాజానికి అది ఎంతవరకు తీసుకుంటున్నామో అంతవరకు తీసుకుంటున్నాం. ఇప్పుడు ఏంటంటే చాలా కాలం బట్టి ఏంటంటే ఈ సిద్ధాంతమే గొప్పది, ఈ సిద్ధాంతమే గొప్పది అని కూడా వాదోపవాదాలు సాగుతూ ఉండేవి. అయితే అది అంత ఉపయోగం లేనటువంటిది అని నా వ్యక్తిగతంగా అభిప్రాయం అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు కూడా మతాచార్యులు, ఇంకా చాలామంది ఉండవచ్చు ఆచార్యులు. ప్రస్తుతానికి మూడు తీసుకున్నాం ప్రధానంగా, నింబార్కుడు ఇట్లాంటివి చాలా ఉంటాయి. వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళు సాధన చేసి తపస్సు చేసి వాళ్ళ అనుభూతిని వాళ్ళు వ్యక్తం చేశారు. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది కావచ్చు వారి అనుభూతి అది. మనం దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. ఎవరి అనుభూతి ఆ రకంగా ఉంటుందని, ఎవరి అభిప్రాయం ఉంటుందని మనం అందరినీ గౌరవించాలే తప్ప ఈ అభిప్రాయమే రేటు, ఈ అనుభూతి తప్పు అని మనం అనలేము. ఎందుకంటే ఆ అనుభూతి తప్పు అనాలంటే మనకి ఆ అనుభూతి కలగాలి కదా. మనకి ఏ అనుభూతి కలగలేదు కదా. అప్పుడు వారి అనుభూతులు తప్పు అని మనం నిర్ణయం చేసి ఈ అనుభూతే రైటు, ఈ సిద్ధాంతమే రైటు అని మనం అనుకోవడం కూడా అంత సమంజసము కాదనమాట. ఎందుకంటే వారందరూ మహానుభావులు, మామూలు మనుషులు కాదు. మామూలుగా లోకంలో ఉండే మనుషులు అయితే మనం వారి సిద్ధాంతాలని అభిప్రాయాల్ని ఖండిస్తాం. మనం వాళ్ళు జగద్గురువులు అయిపోయి ఆ స్థితికి వెళ్ళిపోయినటువంటి మహానుభావులు అయిపోయిన తర్వాత, భగవంతుడికి ప్రతీకలుగా నిలిచిన వాళ్ళు అయిపోయిన తర్వాత వారు అందరికీ ఆదర్శమే అవుతారు. అంతేగాని ఒక ఒక వర్గానికి ఆదర్శం అని ఏముంటుంది? ఎవరైనా వాళ్ళని ఆదర్శంగా తీసుకోవచ్చు. ముగ్గురు మత ఆచార్యుల్ని కూడా అందరూ ఆదర్శంగా తీసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళలో మానవత్వం పరిపూర్ణంగా ఉంది, దైవత్వం ఉన్నది, అనేకమైన గొప్ప విషయాలు ఉన్నాయి, మహానుభావులు అయ్యారు. మహానుభావుడు ఎవరికైనా ఆదర్శప్రాయుడే కదండి. అంతేకాని మాకే అని చెప్పుకోవడం అనేది అది సమంజసం కాదనమాట. కనుక ఇవాళ సమాజానికి ఏంటంటే కావాల్సింది అది. ఆ అతి ప్రాచీన కాలంలో అయితే అప్పుడు ఈ స్ట్రగుల్ లేదు. ప్రపంచంలో ఇవాళ చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి, అప్పుడు ఏం లేవు, ఇన్ని రకాల సమస్యలు లేవు. కనుక వాళ్ళు ఏంటంటే వాటి గురించి చర్చలు చేసుకున్నారు. అది కూడా చర్చలు చర్చల వరకు పరిమితం కావాలి తప్ప వ్యక్తిగత రాగద్వేషాలలోకి వెళ్ళకూడదు. ఎందుకంటే ఒక మహానుభావుడు చెప్పిన దాన్ని దాన్ని ఎలా కాదంటారు? ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళు అందరూ కలిసి వచ్చినా ఏది ఒక సిద్ధాంతాన్ని కాదనలేరు. అది దాని లోతు మనకి తెలియదు కదా. మన సిద్ధాంతం ఇది, మనకి నచ్చింది ఇది, అంతేగాని ఇంకొకళ్ళ సిద్ధాంతాన్ని కాదు అంటానికి మనం వాళ్ళతో సమానం కావాలి. అప్పుడు మనం అవును కాదు, అటువంటి వాళ్ళు ఎవరు లేరు. అందుకని మనం ఆ స్థితికి ఎదగకుండా దాన్ని విమర్శించడం అనేది కానీ చేయకూడదు.
అయితే ఆ కాలంలో ఈ స్ట్రగుల్ లేవు, ఆహార సమస్యలు లేవు, నీటి కొరత లేదు, వాతావరణం వేడెక్కిపోవడం లేదు, తర్వాత భూగర్భ జలాలు అడుగంటిపోవడం లేదు, యువకుల్లో నిరాశ నిస్పృహలు లేవు, పేదరికాలు లేవు. ఇవేవీ లేనటువంటి రోజుల్లో అప్పుడు ఆ సిద్ధాంతాల మీద దృష్టి పెట్టి కొంత చర్చలు చేసుకున్నారు. చర్చలు చర్చల వరకు మంచిది, బాగా బుద్ధి పెరుగుతుంది, అది మంచిది, అంతవరకే ఆ పరిమితం కావాలి. అయితే ఇవాళ సమాజం అట్లా లేదు, అన్నీ ఉన్నాయి. ఒక సమస్య కాదు, సమాజంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. ఈ సమాజంలో వ్యాపించినటువంటి సమస్యకు పైగా క్రూయల్టీ పెరిగిపోయింది, హింస పెరిగిపోయింది, అసత్యం పెరిగిపోయింది సమాజంలో. ఇటువంటి వాటిని ముందు మనం ఎలా బాగు చేసుకోవాలో చూసుకోవాలి తప్ప ఇప్పుడు అది అద్వైతం రైటా, విశిష్టాద్వైతం, సిద్ధ ద్వైతమా అని దాని గురించి ఇంత చర్చించడం అనేది అనవసరం అని నా అభిప్రాయం. ఎందుకంటే దాన్ని ఇప్పుడు తేలేది కాదు కదా. ఎవరో లక్ష మంది కోటి మంది ఒక సిద్ధాంతాన్ని సమర్థిస్తే అది రైట్ కావాలని ఏం లేదు కదా, ఇంకో కోటి మంది అటువైపు రావచ్చు. అవి తేలని సిద్ధాంతాలు, అది అనుభవంతో కూడినవి, మహానుభావులు చెప్పినవి కనుక అందరికీ అవి ఆదర్శమే. ఎవరు చెప్పినా మనం ప్రమాణంగా స్వీకరిస్తాం. ఇది నేను చెప్పదలుచుకున్నటువంటి సందేశం అన్నమాట. దీనికి అనుబంధంగా కొన్ని ఉదాహరణలు నేను మీకు చూపిస్తాను అన్నమాట. ఈ మార్గం సరైనది అంటానికి కొన్ని ఉదాహరణలు మీకు చెప్తాను. నిజానికి అంతే కదండి, ఇప్పుడు భగవంతుడిని చేరాలంటే ఎనిమిది మార్గాలు చెప్పారు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధులు. ఏడు మెట్లు ఎక్కి ఎనిమిదో మెట్లో వెళ్తే అప్పుడు భగవంతుడు ప్రత్యక్షమైంది. అప్పుడు ఆయన అద్వైతం అంటాడో ద్వైతం అంటాడో అవి అప్పుడు ఆలోచించుకోవాల్సిన విషయం అన్నమాట. ఆయనలో ఐక్యం చేసుకుంటే ఐక్యం అవుతాడు, దూరంగా కూర్చోమంటే దూరంగా కూర్చుంటాడు, పక్కన కూర్చోవాలంటే పక్కన కూర్చుంటాడు. అది చిన్న భేదం. అది ఎంత పెద్ద భేదం చెప్పండి. అది ఏ సిద్ధాంతం ఒప్పుకున్నా ఎంత పెద్ద భేదం ఉంది సమాజంలో, నష్టం ఏముంది దానివల్ల? ఏం లేదు. ఆ మెట్లు ఎక్కాలంటే ఏడు మెట్లు ఎక్కాలి. దాంట్లో మొదటి మెట్లు ఏంటంటే యమములు, రెండో మెట్టు నియమములు. ఈ యమములు అనే దాంట్లోనే యమ నియమాల్లోనే కొన్ని పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ ఏంటంటే సత్యము, అహింస, పరిశుద్ధత, అప్రతిగ్రహము, వేది, ఇలాంటివి కొన్ని ఉన్నాయి. వీటిని ముందు మనం జయించగలిగితే రెండో మెట్టు ఎక్కుతాం. అప్పుడు సాధన చేస్తే మూడో మెట్టు, నాలుగో మెట్టు, ఏడో మెట్టుకు వచ్చిన తర్వాత అప్పుడు మనం చర్చించుకుంటాం అనమాట, అది ఏ సిద్ధాంతం రైటు అనేది. ఈ మొదటి మెట్టు ఎక్కకుండా మనకి అర్థం కావు కదా. మనం డైరెక్ట్గా వాళ్ళ సిద్ధాంతాలను చదివితే ఏది అర్థం కాదు, అర్థమైనట్టు ఉంటుంది. ప్రతి పదానికి అర్థం చెప్పి మనం క్షుణ్ణంగా వ్యాఖ్యానాలు చూసి చెప్తే చెప్పవచ్చు, కానీ అనుభూతి కలగదు. అనుభూతి లేకుండా చెప్పితే పాండిత్యం వలన పనికిరాదు. ఇప్పుడు ఈ మొట్టమొదటి మెట్లో ఏముంది? సత్యం ఉంది. ఇప్పుడు సత్యం ఎక్కడ లేదు కదా ప్రపంచంలో. సత్యం రెండు రకాలండి, నోటితో చెప్పడము, చేతితో చేయటం. నోటితో చెప్పడం సత్యం, చేతితో కూడా చేయటం అంటే క్రియల్లో కూడా సత్యం ఉంటుంది. ఇప్పుడు కరప్షన్ ఉందనుకోండి, అది సత్యం కాదు కదా.
కరప్షన్, అలాగే క్రూయల్టీ ఉంది, వయలెన్స్ హింస ఉంది. ఇది సత్యం కాదు కదా, అసత్యమే కదా. ఇవి ముందు నేర్చుకోమని కదా మొదటి మెట్లో మనకి చెప్పింది. ఇవి సత్యం నేను నేర్చుకున్నాను సంపూర్ణంగా, అహింస నేర్చుకున్నాను, దయ నేర్చుకున్నాను, పారిశుద్ధ్యం నేర్చుకున్నాను. ఇవి నేర్చుకున్నాం ఈ పది అంశములు అన్న తరువాత అప్పుడు మనం దాని గురించి ఆలోచించాలి. టెన్త్ క్లాస్లో టెన్త్ సిలబస్ ఆలోచిస్తాం, ఇంటర్లో ఇంటర్ సిలబస్ చూస్తాం, డిగ్రీలో డిగ్రీ సిలబస్ చూస్తాం. అలా కాకుండా వెళ్తే మనకు అర్థం కాదు. కనుక ముందు మొదటి మెట్టు సమాజంలో ఇవాళ కావాల్సింది ఏంటంటే యమ నియమములు. వీటి గురించి మళ్ళీ వివరంగా నేను ఇంకోసారి చెప్తాను. సుమారుగా ఇవే అంశాలు ఉంటాయి: సత్యము, దయ, శాంతి, అహింస, అపరి ఎవరి నుంచి తీసుకోకపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి ఈ పది అంశాలు అనమాట. వీటి ఇది మొదటి మెట్టు అయినప్పుడు మనం వీటిని సాధన ఎందుకు చేసుకోకూడదు అసలు? మనం వీటిని సాధించుకున్న తర్వాత తర్వాత మెట్లు ఎక్కుదాం మనం. అంతేకాని అక్కడ వాళ్ళు మహానుభావులు ఏం చెప్పారనేది కాదు. ఇది ఒక విషయం. రెండో విషయం ఏంటంటే కొన్ని ఉదాహరణలు కూడా నేను చెప్తాను అనమాట. ఇది ఒక లెవెల్లో అతి సాధారణ లెవెల్లో ఉన్నవాళ్ళు అనుకుంటారు కానివ్వండి, పరిపక్వత వచ్చినటువంటి మహానుభావులు దీన్ని పట్టించుకోరు. ద్వైతమా, విశిష్టాద్వైతమా, అద్వైతమా అనేది ఇమ్మెటీరియల్, అది చాలా చిన్న విషయం, ఎవరు పట్టించుకోరు. పోనీ అలాగే చేసుకో, ఏం పోయింది ఇప్పుడు? నువ్వు ఆ సిద్ధాంతమే రేటు అనుకుంటే మనకి అప్పుడే నష్టపడిపోయి మనంతా దిగులు పడిపోయి వాళ్ళని కన్విన్స్ చేయాలని అంతేం అక్కర్లా. మంచివే మూడు సిద్ధాంతాలు మంచివి, ఎవడి సిద్ధాంతం ఎవడి అభిరుచి వాడిది. ఎందుకంటే భిన్న రుచి లోక అని కాళిదాసు చెప్తాడు. ఒక్కొక్కడి అభిప్రాయం ఒక్కోలా ఉంటుందండి, అది కాదనట్టే ఒకటి జిలేబీ ఇష్టం, ఇంకోటి బాదుషా ఇష్టం, ఇక దాని మీద చర్చ. వంకాయ బాగుంటుంది ఒక ఆయన, కాదు బీరకాయ బాగుంటుంది చర్చ చేసామనుకోండి, ఎప్పటికీ తేలుతుంది అది. దేని రుచి దానికి ఉంటుంది, ఎవడి అభిప్రాయం వాడిది అనుకున్నప్పుడు మనకి కొలత లేవు. భగ జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించారు, అన్నింటినీ సమన్వయం చేశారు. వారు ఏమంటారంటే కొన్ని చోట్ల బౌద్ధ సిద్ధాంతాల్ని ఖండించారు, సూత్ర వ్యాస మహర్షి ఖండించాడు, కానీ ఖండించారు. చివరికి ఏమంటారంటే ఖండించి చివరికి యదాహ భగవాన్ బుద్ధ అంటారు ఒక చోట. అంటే బుద్ధ భగవానుడు ఏం చెప్పాడో చూడండి అని చెప్పి విమర్శించాడు. ఆయన చెప్పిన సిద్ధాంతాన్ని కాదన్నారే తప్ప వారిని కించపరచలేదు. అది ప్రధాన విషయం. సిద్ధాంతాలు డిఫర్ కావచ్చు, కానీ వాళ్ళ వ్యక్తిత్వాన్ని మనం అందరం గౌరవించాల్సింది. తల వంచి ఎవడైనా ఏ సిద్ధాంతంలో ఉన్నవాడైనా మహానుభావుల్ని అందరం గౌరవించాలి కదండి. బుద్ధుడు భగవానుడు ఆయన వ్యక్తిత్వానికి ఏముంటుంది, అద్భుతమైన మహాశక్తి సంపన్నుడు కదా. ఆ వ్యక్తిత్వాన్ని గౌరవించకపోతే మనం గుణవంతులం కాము. మనం గుణవంతులం కావాలి అంటే ఎదుటి వాళ్ళలో ఉండే గుణాన్ని గుర్తించాలి. అది మొదటి పద్ధతి. కనుక ఆ మాట అన్నారంటే ఆయన సిద్ధాంతాన్ని అంగీకరించకపోతే అది వ్యక్తిగత మార్గాలు వేరు. కానీ ఆయన వ్యక్తిత్వాన్ని గౌరవిస్తూ ఆ మాట ప్రయోగించారు జగద్గురు ఆదిశంకరాచార్యులు వారంటే వారి యొక్క సమన్వయ దృష్టి మనకి తెలుస్తుంది. అలాగే ఇంకో చోటు కూడా చెప్తామన్నమాట. ఇక పానుగంటి లక్ష్మీనరసింహారావు గారు సాక్షి సంపుటాలు రాశారు.
ఇతర దేశాల్లో ఆయన ఎడిసన్ అనే ఆయన ఏం చేశారంటే స్పెక్టేటర్ అనే పేరుతోటి కొన్ని వ్యాసాలు రాసి ఆ రోజుల్లో ప్రచురించారు. సమాజంలో ఉండేటువంటి ఆ అన్యాయాన్ని అధర్మాన్ని ఎదిరిస్తూ మంచి మార్గం సూచించడం కోసం రకరకాల విషయాలు విజ్ఞానాన్ని ప్రబోధిస్తూ రాశారు. దాన్ని ఆధారంగా చేసుకుని పానుగంటి లక్ష్మీ నరసింహారావు గారు అనే ఆయన ఒక సాక్షి అనే వ్యాసాలు రాశారు. చాలా అద్భుతంగా ఉండే ఆ వ్యాసాలన్నీ కూడా అందరూ చదవదగినటువంటి సిలబస్సులో కూడా ఉంటాయన్నమాట. వారు ఒక చోట ఏం చేస్తారంటే చూడండి, ఎంత విచిత్రమైన సన్నివేశాన్ని మీ ముందు ఉంచుతున్నాను గమనించండి. వారు ఒక చోట భక్తి సిద్ధాంతం గురించి చెప్తూ రామానుజాచార్యులు వారిని హైలైట్ చేస్తారు. తైలధారావద అవిచ్ఛిన్న స్మృతి సంతాన రూపాపన్నం జ్ఞానం భక్తి. భగవద్రామానుజులు వారు రాశారు వేదార్థ సంగ్రహాన్ని, అది చదివాం మేము, చదివి జన్మ తరించాం. కనుక అందరివి మనం చదువుతాం ఫిలాసఫీస్ అనమాట. ఎందుకంటే మహానుభావుడు చెప్పినటువంటి ఆలోచన పరంపర అది అని ఒక చోట భక్తి సిద్ధాంతంలో రామానుజుల్ని హైలైట్ చేస్తారు. ఇంకొక చోట వ్యాసంలో ఏం చేస్తారంటే ఒక జ్ఞాన మార్గాన్ని చెబుతూ శంకరుల యొక్క సిద్ధాంతాన్ని కొన్నింటిని హైలైట్ చేస్తారు. ఎంత గొప్పగా సమాజానికి అందించారో ఆయన హైలైట్ చేస్తారు. ఒకసారి రామానుజుల్ని హైలైట్ చేశారు, ఒక చోట శంకరాచార్యులు హైలైట్ చేశారు. ఇంతకీ అసలు విచిత్రం ఏమిటంటే వారు ఏదీ కాదు, వారు వైష్ణవులు కాదు, శైవులు కాదు, ఏది కాదు, వారు మాధ్వులు, వారి మతగురు మధ్వాచార్యులు వారు. అయినప్పటికీ ఎంత సమరసభావంతో సమాజాన్ని ముందుకు తీసుకురావడం కోసం భిన్నాభిప్రాయాలు లేకుండా ఐకమత్యం కోసం కృషి చేశారో ఒక్కసారి గమనించండి మీరు. మనకి అది ఆదర్శం. ఇంకో రెండోది ఏంటంటే చెప్తా, ఒకసారి ఇలాగే మేము ట్రైనింగ్ క్లాసులకు వెళ్ళాం. ఒక ట్రైనింగ్ పూనా యూనివర్సిటీలో చేసాం, ఇంకోటి తిరుపతిలో చేసాం, అలా చేస్తుంటాం. ఒకసారి తిరుపతి వెళ్ళినప్పుడు ఆ ట్రైనింగ్ క్లాసులకు వచ్చేటువంటి స్పీకర్ ఏం చేస్తారంటే గంటన్నర రేపు సంస్కృతంలోనే మాట్లాడతారు ఒక అంశాన్ని తీసుకుని, లేదా ఇంగ్లీష్లో చెప్తారు. తర్వాత ఒక పావు గంట సందేహాలు సమాధానాలు ఉంటాయి. అప్పుడు ఒక ఆయన ఏం చేశారంటే వచ్చి, ఆయన పేరు శ్రీనివాసాచార్యులు అనమాట. బహుశా ఆయన ఆ వైష్ణవులే, వైఖానసులు కాకపోవచ్చు, వైష్ణవులే కావచ్చు అనమాట. వారు ఏం చేశారంటే చాలా గొప్పగా చెప్పారు. అప్పటికే ఎనభై ఏళ్ళు ఉన్నాయి, చాలా వేదంలో ఉండే మంత్రాలు అవి తీసుకుని తెలియని విషయాలు చాలా చెప్తూ చాలా అద్భుతంగా ప్రసంగం చేశారు. ఎవ్వరూ మాట్లాడలే. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ వినేవాళ్ళందరూ పండితులే, రకరకాల లెక్చరర్స్ అందరూ వచ్చారు, రీడర్స్, ప్రిన్సిపల్స్ అందరూ. ఎవ్వరు మనకి అయిపోయి అయిపోయిన తర్వాత ఆయన పరిచయం చేసుకోవడానికి దగ్గరికి వెళ్ళినప్పుడు సరే ఒక మిత్రుడు అడిగాడు అనమాట, యా భవంతః వైష్ణవాః దృశ్యంతే పరంతు శంకర ప్రార్థనా కృత కిమర్థం అని అడిగాడు. అంటే అయ్యా మీరు వైష్ణవుల్లాగా కనిపిస్తున్నారు కదా స్వామి, మరి ప్రార్థన చేసుకున్నాడు ఆయన, ఉపన్యాసం ప్రారంభం చేసుకుంటూ ప్రార్థన శ్లోకాల్లో శంకరాచార్యుల వారిని గురించి కూడా ప్రార్థించేసారు కదా, మీరు వైష్ణవులు కదా అని నసుగుతూ అడిగాడు ఒక ఆయన. ఏమంటాము, పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు భయము భక్తి ఉంటాయి కదండి ఎవరికైనా. అడిగితే ఆయన అన్నారు, కోదోష, తప్పే ఉంది దాంట్లో, ఒక మహానుభావుని నేను కీర్తిస్తే తప్పే ఉంది అన్నాడు ఆయన. అది సమరస భావానికి ప్రతి మనకి కావలసింది వాళ్ళ సమాజంలో ఆదర్శం, అది వాళ్ళ ఆదర్శ పురుషుడు. ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు చెప్తాను.
చిటిగూడూరులో సంస్కృత కళాశాల ఒకటి ఉండేది, వరదాచార్యులు గారిని ఆయన స్థాపించారనమాట. నేను కూడా కొంతకాలం పనిచేశాను అక్కడ. అక్కడ ప్రార్థనా శ్లోకాలు ఉండేవి, అందరూ ఉదయం కూడా ప్రార్థన చేసి క్లాసులకి వెళ్తూ ఉంటారు. దాంట్లో ఒక శ్లోకం ఉంది, భక్తారమాసాధ్యయమేవ నిత్యా సరస్వతి స్వార్థ సమన్వితాభూత్ నిరస్త దుస్తర్క కుతర్క పంకం నమామితం శంకరమర్చితాంఘ్రిం అని ఒక శ్లోకం ఉంది. నాకు చాలా కాలం ఉండేది అది, శంకరాచార్యుల వారి గురించిన ప్రార్థన. వారి అది అది ఆ సంస్థలో ఎక్కువ మంది వైష్ణవులు ఉన్నారు, వైష్ణవులు పెట్టారు. అది మరి ఆ వీరి శ్లోకం పెట్టారేంటా అని అనుకున్నాం. ఏదో శివ ప్రార్థన పెట్టారంటే అనుకోవచ్చు, కానీ మరి ప్రతిపక్ష సిద్ధాంతాన్ని పెట్టారు కదా అనుకుని అది ఎక్కడిదో నాకు అర్థం కాల. తర్వాత తర్వాత నాకు అర్థమైంది పరిశోధన చేస్తే, మాధవాచార్యులు వారిని ఉన్నారు. వారు ఏం చేశారంటే శంకర విజయం అని శంకరాచార్యుల వారి చరిత్ర అంతా కావ్యంగా రాశారు, శంకర దిగ్విజయం అని. దాంట్లో ఉంది ఈ శ్లోకం వారు చెప్పింది, అద్భుతమైనటువంటి శ్లోకం. దీనివల్ల మనకి ఏమని తెలుస్తుంది, మనం ఏమని గమనించాలి, ఏ మార్గంలో నడవాలి మనం అంటే సమన్వయ మార్గంలో నడవాలి. మహానుభావులు ఎవరైనా సరే మనం గౌరవించాల్సింది అనేటువంటిది వస్తూ ఉంటుందన్నమాట. తరువాత శంకరాచార్యులు వారు వారి అమ్మ యొక్క అవసాన దశలో, వారి తల్లిగారి యొక్క అవసాన దశలో వచ్చారు ధర్మ ప్రచారం చేస్తూ. అనుకోగానే ఆయనకి తెలిసిపోతుంది, వెంటనే వచ్చారు, అంత్యక్రియలు చేశారు. అప్పుడు తల్లి అడిగింది, నాయనా నన్ను తీసుకెళ్ళరా ఎక్కడ నా పరలోక స్వర్గానికి అంటూ ఉంటే సరే ఆయన వెంటనే విష్ణు ప్రార్థన చేశారు, శివ ప్రార్థన చేశారు. చేస్తే శివభటులందరూ కైలాసానికి తీసుకెళ్ళడానికి వచ్చారు. వస్తే ఆవిడ చూసి, నాయనా నాకు వెళ్ళాలని అనిపించడం లేదురా నాయనా, ఇంకేదన్నా మార్గం చూడు అంటే అప్పుడు విష్ణువుని కొడితే విష్ణువు విష్ణుదూతలను పంపించారు. అప్పుడు నేను వెళ్తాను నాయనా అని చెప్పి ఆవిడ కాస్త వెళ్ళింది విష్ణుదూతను పిలిపించి. దీన్ని బట్టి మనకి ఏమని అర్థమవుతున్నది, మహాత్ముల యొక్క చర్యల్ని మనం గమనించాలి. వాళ్ళు చెప్పిన విషయాలు సరే, ఏ చర్యలు దీన్ని బట్టి ఏమని తెలుస్తున్నది, ఏదో ఒక దేవుడు అనుగ్రహిస్తే చాలు కదా. ఇవాళ ఉండే సమాజంలో ఉండే మానవులకి ఏ దేవుడు అనుగ్రహిస్తే ఏంటి? మనం ఒక మెట్టు ఎక్కినట్టేగా ఒక గంధర్వుడు వచ్చి చెప్పాడు, గంధర్వులు కిన్నరులు కింపురుషులు వీళ్ళందరూ దాటిన తర్వాత దిక్పాలకులు, తర్వాత దేవతలు వాళ్ళంతా ఉంటారు, త్రిమూర్తులు వాళ్ళు. ఓ గంధర్వుడు వచ్చి మనకి సహకరించాడు అనుకోండి, స్వీకరిస్తాం. మనం ఈ మెట్టు ఎక్కితే చాలు, మనం ఆ మెట్టు ఎక్కకల్లా పై మెట్టుకి ఏ మెట్టు ఎక్కినా చాలు అనమాట. కనుక అక్కడ సమన్వయ మార్గం అనేటువంటిది మనకు గోచరిస్తుంది. ప్రతి మహానుభావుడు సమన్వయ మార్గాన్ని ఆయన చెప్పుకుంటూ వచ్చాడనమాట. తర్వాత ఆయన ఇంకొకటి, ఈ కొంతమంది పండితులు ఏం చేశారంటే ఇటీవల ఒక గ్రూపు పెట్టారు వాట్సాప్లో. పెట్టి దాంట్లో ధర్మశాస్త్రాల గురించి సందేహాలు తీర్చుకుందాం మనం, ఎవరికి వచ్చిన సందేహాలు ఎవరైనా పెట్టచ్చు, ఎవరైనా తీర్చచ్చు, ఇలా మనం సందేహాలు తీర్చుకుంటూ చేద్దామని పెట్టుకుంటూ ఒక నియమం పెట్టుకున్నారు. దాంట్లో ఏంటంటే దీంట్లో ఏంటంటే ఫలానా గ్రంథంలో ఇలా ఉంది ఇలా ఉంది అని మనం చర్చించుకుందాం కావాలంటే, కానీ మన గురువుల్ని మాత్రం తీసుకురావద్దు. మన గురువుల యొక్క పేరు ప్రస్తావన చేయొద్దు. ఎందుకంటే మా గురువుగారు ఇలా చెప్పారు తప్ప అంటే, అయితే మా గురువుగారు అలా చెప్పారు కదా అది తప్ప, అయితే మీ గురువే గొప్ప అని అనొద్దు. ఎందుకంటే వాళ్ళందరికీ గురువులే. మా సిద్ధాంతం ఇది అయినప్పటికీ మీరు ఫలానా గురువుల దగ్గర నేర్చుకున్నారు ప్రాచీన కాలంలో అంటే మేము వారిని గౌరవిస్తాం. అలాగే మా గురువుల్ని మీరు గౌరవిస్తారు. గురువులు అందరికీ గురువులే. వాళ్ళు ఏ సిద్ధాంతం చెప్పినా వాళ్ళు మనకంటే ప్రాచీన కాలంలో వచ్చిన వాళ్ళు గురువులు పెద్దలు కదా, అందుకని అవి అందరికీ ఆదర్శమే అని చెప్పి వాళ్ళు వాళ్ళ పేరు లేకుండా మనం నడుపుకుందామని చెప్పుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు ఈ ఉదాహరణలన్నీ పరిశీలించిన మీద నేను చెప్పదలుచుకుంది ఏమిటి అంటే, టు సపోర్ట్ my opinion నేను వీటిని ఇల్లస్ట్రేట్ చేశా. ఈ సంఘటనల ద్వారా మనకి ఏం తెలుస్తున్నదంటే, మహానుభావులందరూ గొప్పవారు కనుక సిద్ధాంతాల జోలికి వెళ్లకుండా, వెళ్తే మీకు తోచిన సిద్ధాంతం మీరు చదువుకోండి, కానీ ఇతర సిద్ధాంతాల గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి తప్ప భిన్నాభిప్రాయం కూడదు. సమన్వయ మార్గంలోనే మనం వెళ్ళాలి. ఇది మన ఇష్టాన్ని బట్టి వెళ్ళేది. బెల్లంకొండ రామారాయ కవీంద్రుడు వారి మొదట వైష్ణవ సిద్ధాంతాలు చదువుకున్నారు. ఆ మార్గంలో చాలా కాలం కృషి చేశారు. తర్వాత మాతృ సిద్ధాంతాలు, తర్వాత శంకర, ఇలా అన్నీ కూడా సిద్ధాంతాలు చదువుకుని వారికి నచ్చింది వారి. ఇవి ఏంటంటే మన ఇష్టం ప్రకారం మనకి ఏది తోస్తే అది తీసుకోవాల్సింది తప్ప ఇది ప్రమాణం అనేది అప్రమాణం అని అనుకోవడం అనేది అంత యుక్తం కాదు. ఒక్క ఉదాహరణ చెప్తా. ఆయన ఉన్నారు ఆ రామానుజ మతంలో ఏంటంటే దేశికుల వారు ఉన్నారు. ఆ దేశికుల వారు వెంకట దేశికుల వారు ఉన్నారు. వారు ఏంటంటే ఆ రామానుజుల తర్వాత అంతటి వారిని ప్రతీతి. వారు యాదవాభ్యుదయం అని కావ్యం రాశారు. గొప్ప కావ్యం ఇది. అప్పయ్య దీక్షితుల వారు అద్వైత సిద్ధాంతాన్ని స్థాపించిన వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి, నూరు పైగా గ్రంథాలు రాసిన వ్యక్తి, సర్వతంత్ర స్వతంత్రుడు, శంకరుడు తర్వాత శంకరుడు అంతటి వాడు ఆయన. వారు ఏం చేశారంటే వీరి కావ్యం చూసి యాదవాభ్యుదయం అనేది వెంకటదేశికుల యొక్క యాదవాభ్యుదయ కావ్యానికి ఆయన వ్యాఖ్యానం రాశారనమాట. ఈయన మా ఇంకొక సిద్ధాంతంలో ఉన్నవాడు కదా, ఆయన కావ్యానికి నేనెందుకు రాస్తాను అని అనుకోలే. కావ్యాన్ని చూసి మురిసిపోయి అద్భుతంగా ఉంది, అద్భుతమైన శిల్పకళ ఉంది అని ఆయన వ్యాఖ్యానంగా చేశారంటే ఆయన సమర్థించినట్టే మూలకారుని సమర్థిస్తాడుగా వ్యాఖ్యాత. ఇప్పుడు వీటన్నిటి వలన కూడా సమన్వయ మార్గంలో వెళ్తూ మనం సమరస భావంతో ఉండాలి అని నాకు తోచిన మాట నేను చెప్తున్నాను. స్వస్తి.